బృంద, సుదాముడు వీరిద్దరూ గోలోకంలో గొప్ప కృష్ణ భక్తులు. బృందను కృష్ణుడి వేణుగానంతో మైమర్చిపోయి కృష్ణుణ్ణి పొందాలనుకున్న కారణంతో రాధాదేవి ఆమెను భూలోకంలో జన్మించమని శపిస్తుంది. అలాగే సుదాముణ్ణి కూడా తన మాట వినని కారణంగా రాక్షస వంశంలో జన్మించమని శపిస్తుంది. అలా రాధాదేవి శాపం కారణంగా ధర్మధ్వజుడు, మాధవి అను దంపతులకు బృంద తులసిగా జన్మిస్తుంది. భూలోకంలో పుట్టిన ఆమె కృష్ణునిపై ప్రేమ మరువదు. ఆమె నిత్యం కృష్ణుని భక్తితో పూజిస్తుండేది. భూమి మీద పుట్టిన ప్రతి వాళ్ళు తామనుకున్న కోరికలు తీర్చుకోవడానికి బ్రహ్మదేవుడికై తపస్సు చేయాలని తన తల్లి చెప్పడంతో తులసి బ్రహ్మకై తపస్సు చేసింది. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోమంటే కృష్ణుడు నా పతి కావాలి అని కోరుకుంది. దానికి బ్రహ్మదేవుడు తదాస్తు అని గోలోకంలో రాధాదేవి శాపానికి గురైన శ్రీకృష్ణ శక్తి అయిన సుధాముడనే గోపాలుడు రాక్షస వంశంలో శంఖచూలుడిగా ఉన్నాడు. అతను నిన్ను వివాహం చేసుకొని 1000 సంవత్సరాలు సుఖంగా జీవించిన తరువాత లోకంలో మీరిద్దరూ పూజింపబడతారని చెప్తారు. కృష్ణుని భక్తిగా యథావిధిగా పూజించమని బ్రహ్మ సలహా ఇస్తారు. అలాగే తులసి రోజూ కృష్ణుని భక్తితో పూజించేది. సుదాముడు రాక్షస వంశంలోని విప్రచిత్తుడి కొడుకైన దంభుడి కుమారుడైన శంఖచూలుడుగా జన్మిస్తాడు. ఆయన కూడా కృష్ణుడిపై ప్రేమతో, కృష్ణుడిలో ఐక్యమవ్వాలనే కోరికతో బ్రహ్మదేవుడికై తపస్సు చేస్తాడు. శంఖచూలుడి తపస్సు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై, నువ్వు జన్మించింది భూలోకంలో, భూలోకంలో ముక్తి తొందరగా పొందలేవు. పైగా నీవు శాపగ్రస్తుడివి. శాపగ్రస్తుడివైన కారణంగా నీవు శాప విముక్తుడివైతే తప్ప ముక్తిని పొందలేవు. నేను నీకొక ఉపాయం చెప్తాను. భూలోకంలో గృహస్థాశ్రమంలో ప్రవేశిస్తే తప్ప ముక్తి కలుగదు. నువ్వు రోజూ కృష్ణుని పూజిస్తూ ఉండు. ఒక సుందరమైన యువతిని వివాహం చేసుకుని గృహస్థాశ్రమ ధర్మాలన్నీ సక్రమంగా నిర్వర్తిస్తూ కృష్ణుని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండమని చెప్తూ బ్రహ్మదేవుడు శంఖచూలుడికి ఒక హెచ్చరిక చేస్తాడు. నీ భార్య శీలభంగం కానంత వరకు నీకు ఏమీ కాదు. నీ భార్య శీలభంగమైన మరుక్షణం నీవు మరణిస్తావు. నీకు శంకరుడి చేతిలో మరణం తప్పదు. శంకరుడి చేతిలోనే నీ మరణమని హెచ్చరిస్తారు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడి మాటలు తేలికగా తీసుకుంటాడు శంఖచూలుడు. ఆ తరువాత ధర్మధ్వజుడి ఉద్యానం వైపు వెళ్తున్న శంఖచూలుడు ఆ ఉద్యానవనంలో విహరిస్తున్న తులసి అందానికి దాసోహమవుతాడు. అతి సౌందర్యవతి అయిన తులసిని పెళ్లి చేసుకుంటానని ఆమెతోనే చెప్తాడు. అంతేకాక తన పూర్వజన్మ గురించి చెప్పడంతో తులసికి తనకు బ్రహ్మదేవుడు చెప్పింది గుర్తొచ్చి అంగీకరిస్తుంది. వారి పెద్దల అంగీకారంతో ఇద్దరూ పెళ్లి చేసుకొని సుఖంగా జీవిస్తుంటారు.
శంఖచూలుడి గొప్పతనం గురించి తెలుసుకున్న అసురులు అతని సహాయంతో దేవతలను గెలవాలని అసురజాతి మొత్తం శుక్రాచార్యుడిని కోరగా, అప్పుడు శుక్రాచార్యుల వారు మన రాక్షస జాతిని నిలబెట్టాలని శంఖచూలుడికి చెప్తాడు. ధనుజ వంశాభివృద్ధి కోసం ధనుజ వంశ రక్షణ బాధ్యతలు నీవు చేపట్టాలని శుక్రాచార్యుల వారు ఆజ్ఞాపించడంతో రాక్షసులకి నాయకుడయ్యాడు శంఖచూలుడు. శంఖచూలుడికి రెండు వరాలు. మొదటి వరం ఏంటంటే శివుడి చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలో మరణం లేదు. ఇంకొక వరం, తన భార్య పతివ్రత అయి ఉన్నంత వరకు అతనికి చావుండదు. శంఖచూలుడు ఇక దేవతలను పరాజితులు చేయడం మొదలుపెట్టాడు. వాళ్ల స్వర్గాన్ని సైతం ఆక్రమించుకున్నాడు. హడలిపోయిన దేవతలు బ్రహ్మను కాపాడమని వేడుకుంటారు. బ్రహ్మ వరం ఇవ్వడం వరకే నా బాధ్యత, పరమేశ్వరుణ్ణి సహాయం కోరుదాం అని అనగా అందరూ కలిసి కైలాసానికి బయలుదేరుతారు. ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు శంఖచూలుడి సంగతి నేను చూసుకుంటాను అని దేవతలకు అభయమిస్తాడు. శంఖచూలుడికి తన దూతల ద్వారా చెప్పి చూస్తాడు పరమేశ్వరుడు. అయినా శంఖచూలుడు మాట వినకపోవడంతో ఇక యుద్ధానికి సన్నద్ధమవుతారు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు శంఖచూలుడికి జరిగిన యుద్ధం 1000 ఏళ్లు సాగింది. అయినప్పటికీ శంఖచూలుడికి మరణం సంభవించలేదు. పరమేశ్వరుడు ఈ విషయమై విష్ణువు యొక్క సహాయం కోరగా విష్ణువు శివుడితో, శంఖచూలుడి సతి తులసి నా ప్రియభక్తురాలు. ఆమెకు పతివ్రతాభంగం కలిగితే శంఖచూలుడి మృత్యువు వాటిల్లుతుంది. నేను లోకపతిని, పైగా నా అంశతో జన్మించిన సుధాముడే శంఖచూలుడు. నేను తులసి దగ్గరికి శంఖచూలుడిగా వెళ్ళి ఆమెకు శీలభంగం కలుగజేస్తాను. అప్పుడు అతను చస్తాడని చెప్పి అలాగే తులసి దగ్గరకు వెళ్ళి ఆమె భర్తగా మర్యాదలు అందుకొని ఆమెకు పతివ్రతాభంగం కలుగజేస్తాడు. విష్ణు యొక్క నిద్రలో నిజరూపాన్ని చూసిన తులసి వచ్చింది తన భర్త కాదని తెలుసుకొని హడలిపోతుంది. తులసి శీలభంగం కారణంగా శంఖచూలుడు ఈశ్వరుడి చేతిలో మరణాన్ని పొందుతాడు. విష్ణువుతో కోపంగా తులసి, నీవు నన్ను మోసం చేశావు, నీవు శిలవైపోవుగాక అని శపిస్తుంది. అప్పుడు విష్ణువు, పిచ్చిదానా, నువ్వెవరనుకున్నావు అని తన గురించి, శంఖచూలుడి గురించి వారి పూర్వజన్మల వృత్తాంతాన్ని వివరించి తులసిని, నీవు ఇప్పుడే నీ శరీరాన్ని విడిచిపెట్టు. నీ శరీరం గండకీ నదిగా మారుతుంది. ఆ గండకీ నదిలో నీవు నన్ను శపించిన విధంగా నేను శిలగా మారుతాను. మారిన ఆ శరీరాన్ని ఈ గండకీ నదిలో విడిచిపెట్టి నేను వేరే రూపం దాలుస్తాను. ఆ రాళ్లే సాలగ్రామాలుగా గండకీ నదిలో ప్రసిద్ధి చెందుతాయి. గండకీ అంటే తులసి. తులసి శరీరమే గండకీ నది.
సాలగ్రామం అంటే విష్ణువు శరీరం. ఈ విధంగా నీ నదిలో నేను సాలగ్రామ శిలలుగా వస్తూనే ఉంటాను అని స్వామి తులసితో చెప్పారు. ఇలా నువ్వు నాలో కాదు, నేనే నీలో ఉంటాను అని చెప్పారు. అంతేకాకుండా నీకు నేను మరిన్ని వరాలిస్తున్నాను. ఈ భూమిపైన నీ తల వెంట్రుకలు 108 రకాలైన అందమైన తులసి మొక్కలుగా మారుతాయి. నీ తులసి తీర్థం అంతిమ గడియలలో యమదర్శనం రానివ్వదు. నీ వల్ల మానవులు సకల రోగాల నుంచి విముక్తులవుతారు. తులసి మొక్కలను పెంచేవారు నాకు ఇష్టులవుతారు. వారిని నేను వైకుంఠానికి రప్పించుకుంటాను. తులసి మొక్క మొదట్లో నీరు పోయడం తీర్థయాత్ర చేసిన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. తులసి నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసినంత మాత్రాన 1000 కుంటల అమృతం దానం చేసినంత ఫలితాన్నే ప్రసాదిస్తానన్నారు విష్ణువు. కార్తీక మాసంలో మనం దానం చేసే వస్తువులలో తులసి పెట్టి దానమిస్తే 1000 ఆవులు దానం చేసిన ఫలితాన్ని ప్రసాదిస్తానన్నారు స్వామి. అలా తులసికి ఈ విధంగా వరమివ్వగానే తులసి శరీరం నదిగా మారింది. విష్ణువు ఆ నదిలో సాలగ్రామాలుగా అయ్యారు. తులసి ఆవిర్భావాన్ని తెలిపే ఈ కథను స్వయంగా మహావిష్ణువు నారదుల వారికి చెప్పారని పురాణ వాక్యం. ఈ తులసి కథను భక్తితో విన్నవారు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు.
జగద్ధాత్రీ నమస్తుభ్యం విష్ణోశ్చ ప్రియవల్లభే యతో బ్రహ్మాదయో దేవాః సృష్టిస్థిత్యంతకారిణః. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయికే. తులసీ పాతు మాం నిత్యం సర్వాపద్భ్యోపి సర్వదా కీర్తితా వాపి స్మృతా వాపి పవిత్రయతి మానవం. నమామి శిరసా దేవీం తులసీం విలసత్తనుం యాం దృష్ట్వా పాపినో మర్త్యాః ముచ్యంతే సర్వకిల్బిషాత్. తులస్యా రక్షితం సర్వం జగదేతచ్చరాచరం యా వినర్హంతి పాపాని దృష్ట్వా వా పాపిభిర్నరైః. నమస్తులస్యతితరాం యస్యై బద్ధాంజలిం కలౌ కలయంతి సుఖం సర్వం స్త్రియో వైశ్యాస్తథా పరే. తులస్యా నాపరం కించిత్ దైవతం జగతీతలే. యథా పవిత్రితో లోకో విష్ణుసంగేన వైష్ణవః తులస్యాః పల్లవం విష్ణో శిరస్యారోపితం కలౌ.
ఆరోపయతి సర్వాణి శ్రేయాంసి వరమస్తకే. తులస్యాం సకలా దేవా వసంతి సతతం యతః. అతస్తామర్చయేల్లోకే సర్వాన్ దేవాన్ సమర్చయన్. నమస్తులసి సర్వజ్ఞే పురుషోత్తమవల్లభే పాహి మాం సర్వపాపేభ్యః సర్వసంపత్ప్రదాయికే. ఇతి స్తోత్రం పురా గీతం పుండరీకేణ ధీమతా విష్ణుమర్చయతా నిత్యం శోభనైస్తులసీదలైः. తులసీ శ్రీర్మహాలక్ష్మీర్విద్యా విద్యా యశస్విని ధర్మ్యా ధర్మాననా దేవి దేవదేవమనప్రియా. లక్ష్మీప్రియసఖీ దేవి ద్యౌర్భూమిరచలాచలా. షోడశైతాని నామాని తులస్యా కీర్తయన్నరः లభతే సుతరాం భక్తిమంతే విష్ణుపదం లభేత్. తులసీ భూర్మహాలక్ష్మీः పద్మినీ శ్రీర్హరిప్రియా. తులసీ శ్రీసఖీ శుభే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదనుతే నారాయణమనప్రియే. ఇతి శ్రీపుండరీకకృతం తులసీస్తోత్రం సంపూర్ణం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.